ప్లేయర్స్‌కి మ్యాచ్ ఫైన్ అని చెప్పి వేస్తూ ఉంటారు కదా, అలాగే మ్యాచ్ సస్పెండ్ కూడా చేస్తూ ఉంటారు కొన్ని మ్యాచ్లకి.
అవును,
అవి ఎలా చేస్తారు సార్? మ్యాచ్ రిఫరీ చేస్తారు?
మ్యాచ్ రెఫరీ చేస్తారు. అది అది సిచ్యువేషన్స్ వైజ్.
హ్మ్.
ఇప్పుడు ఆ, ముందు ఎలా ఉంటుండే అంటే ఐపీఎల్ ఓవర్ రేట్ అనుకోండి, ఆ ఒక ట్వంటీ ఓవర్స్ ఇంత టైం లేదు, నైంటీ మినిట్స్లో వాళ్ళు ట్వంటీ ఓవర్స్ వేయాలి.
హ్మ్. హ్మ్.
కొన్ని మధ్యలో మధ్యలో బ్రేక్స్ అవన్నీ ఉంటాయి, అవన్నీ ఆ టైం అవన్నీ యాడ్ చేసుకొని ఆ స్టిపులేటెడ్ టైంలో వాళ్ళ ఓవర్స్ వేయాలి. సో ఆ ఓవర్స్ ఆ టైంలో వేయకపోతే కోడ్ ఆఫ్ కండక్ట్ వాళ్ళకి పడుతుంది, ఓవర్ రేట్ పెనాల్టీస్ పడతాయి. సో థర్డ్ టైం, రెండు సార్లు అయినాక థర్డ్ టైం ఏదైతే పెనాల్టీ పడుతుందో, ఇది ఐపీఎల్లో చెప్తున్నా, ఇది థర్డ్ టైం పడ్డప్పుడు captain will be banned for one match అనమాట.
అవును సార్. One match.
One match. అది లాస్ట్ ఇయర్ వరకు ఉండే, లాస్ట్ బిఫోర్ వరకు ఉండే. లాస్ట్ ఇయర్ నుంచి ఏం చేశారంటే బ్యాన్ తీసేసారు, ఓన్లీ ఫైన్ పెట్టినారు.
హ్మ్.
బ్యాన్ ఎప్పుడైతే అంటే ఫిజికల్ అసాల్ట్ ప్లేయర్స్ తోటి, లేకపోతే ఎవరితోటన్నా స్టేడియంలో ప్లే ఫ్యాన్స్ తోటి ఏమైనా ఫిజికల్ అసాల్ట్ ఏమైనా ఉంటే అప్పుడు we can ban the player. కానీ మోస్ట్ ఆఫ్ the time ప్లేయర్స్ని బ్యాన్ అంటే అంత ఆ సిచ్యువేషన్ వరకు వెళ్ళరు కాబట్టి ఫైనే ఉంటుంది చాలా మటుకి.